తెలంగాణ సర్కార్ మీద thalasani srinivas yadav సార్ మస్తు గుర్రు మీద వచ్చిండయ్యా, గరం గరం మాటలు మాట్లాడబట్టిండు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి, మమ్మల్ని తక్కువ చేసి చూసి మాకు అగౌరవం కనుక మీరు కల్పించిండ్రే అనుకోండి, తస్మాత్ జాగ్రత్త, మీ సీటు కాలైతుంది, మీరు అధికారం పోతుంది మీకు అని చెప్పి గట్టిగానే అన్నాడు. మరి ఉన్నట్టుండి తెలంగాణ సర్కార్ మీద thalasani srinivas yadav సార్కు ఎందుకంత కోపం వచ్చిందో చూద్దాం పాండ్రి.
ఇక మాజీ మంత్రి thalasani srinivas yadav సారు మస్తు గరానికి రాబట్టిండయ్యా. తెలంగాణ ఉద్యమాన్ని నడిపించింది బడుగు బలహీన వర్గాలే. బీసీ బిడ్డలు తలుసుకుంటే భూకంపం వత్తది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఎవరు చేయమన్నారు? ఇది సాధ్యం కాదంటే నూట ఇరవై ఐదేళ్ల అనుభవం మాకున్నది. బీసీ డెడికేషన్ కమిషన్ పేరుతోని గోల్మాల్ చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహణ చేయాలని చెప్పి అని ఈ తీరుగా thalasani srinivas yadav సార్ డిమాండ్ చేయబట్టిండు. ఇంకంతనే కాదు, రాష్ట్రంలో విడదీసి రాజకీయాలు చేసే కుట్రలు నడుస్తున్నాయి. అందరం బీసీ నినాదంతో ముందరికి పోదాం. తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి సవరణ చేస్తేనే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత వత్తది. ఈ మాట నేను అసెంబ్లీలోనే చెప్పిన. బీసీ రిజర్వేషన్ల కోసానికని చెప్పి అఖిల పక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకుపోతామని సీఎం చెప్పిండు. ఇప్పటికీ అతి గతి లేదు. వంద రోజులలో పంచాయతీ ఎన్నికలు నిర్వహణ చేయాలని చెప్పి న్యాయస్థానం చెప్పుతోని హరిబరిగా జీవోలను ఇస్తున్నారు. ఆర్డినెన్స్ చెల్లదని తెలిసి మంత్రులు, బీజేపీ నాయకులు ఢిల్లీ పెద్దలను ఒప్పించాలని చెప్తున్నారు. మేము బిచ్చగాళ్ళం కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తేనే సహకారం చేస్తాం. త్వరలోనే తెలంగాణ బీసీ ఉద్యమం రాబోతున్నది. ఒకప్పుడు బాంచన్ కాలు మొక్కుతామని చెప్పి బీసీలు అనేటోళ్ళు, ఇప్పుడు బీసీలు అట్లా లేరు. మా గౌరవానికి భంగం కలిగితే చూస్తా ఊరుకోము, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యకపోతే మీ అధికారాన్ని మేము తీసుకుంటాం అని ఈ తీరుగా మాజీ మంత్రి thalasani srinivas yadav సారు మస్తు గరానికి రాబట్టిండు. ఇక గట్టిగా గరానికి వచ్చిండనే దానికంటే సర్కారుకు గట్టి సవాలే ఇసిండని చెప్పొచ్చు. సరే, thalasani srinivas yadav సార్ అయితే ఆయన చెప్పాలనుకున్న మాటలు కరాఖండిగా కుండ బాధలు కొట్టినట్టు చెప్పిండు. మరి దీని మీద తెలంగాణ సర్కారు, రేవంత్ సార్ టీం ఎట్లా రియాక్ట్ అవుతుందో మనకు మాత్రమేం తెలుసు, చూద్దాం.